తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలంలో బుధవారం రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో సూళ్లూరుపేట టోల్ ప్లాజా వద్ద భారీగా రేషన్ బియ్యం పట్టుబడింది. రెవెన్యూ అధికారులు అందించిన సమాచారం మేరకు తడ మండలం కొండూరు గ్రామం వద్ద ఇతర రాష్ట్రాలకు తరలించేందుకు సిద్ధంగా ఉన్న ముప్పై టన్నుల రేషన్ బియ్యం లారీ అధికారులను చూడగానే లారీతో పరారైన బియ్యం స్మగ్లర్ల లారీని వెంటాడి సూళ్లూరుపేట టోల్ ప్లాజా వద్ద తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ పట్టుకొని రేషన్ బియ్యం లారీని సూళ్లూరుపేట పోలీస్ స్టేషన్కు తరలించారు. అనంతరం గురువారం ఉదయం పది గంటలకు తడ మండలం కొండూరు దగ్గర ఉన్న ఏఎంసీ మార్కెటింగ్ దగ్గర సూళ్లూరుపేట ఆర్డీఓ చంద్రముని సమక్షంలో విలేకరుల సమావేశంలో వివరాలను వెల్లడించారు.
నిన్న రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో నెల్లూరు వైపు వెళ్తున్నటువంటి రైస్ లారీని మా సిబ్బంది, రెవెన్యూ, పోలీస్ మేమంతా చేజ్ చేసి ఆర్టీసీ గ్యారేజ్ వద్ద దాన్ని ఇంటర్సెప్ట్ చేసి దాన్ని తిరిగి తీసుకొని రావడం వచ్చింది తీసుకొని రావడం జరిగిందండి. అది పోలీసు వారికి అప్పగించి మార్నింగ్ గోడౌన్ వరకు తీసుకొని రావడం జరిగింది. చంద్ర అనే లారీ డ్రైవరు దాన్ని డ్రైవర్గా తీసుకెళ్తూ ఉన్నారు. పంచనామా నిర్వహించి అది గోడౌన్కి అప్పగించడం జరిగింది. తర్వాత మనకి ఎంత క్వాంటిటీ ఉందో కూడా తెలుస్తుంది. రైసు తాలూకా అంటే పీడిఎస్ అదర్వైజ్ తమిళనాడు అనేది కూడా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుందని మీకు తెలియజేస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా డిస్ట్రిక్ట్ అథారిటీకి సబ్మిట్ చేయడం జరిగింది.